హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను ఈకే యాప్ గురించి అయితే చెప్తాను. ఈ మనకి ఈ యాప్లో అయితే two hundred percent withdraw guarantee అయితే ఉంటుంది. ఇక్కడ మీరైతే చూడొచ్చు, నా అకౌంట్లో ఆల్మోస్ట్ లక్ష యాభై మూడు వేల రూపాయల వరకు అయితే అమౌంట్ కూడా ఉంది. ఈ వీడియో కింద ఏంటంటే మీకు కామెంట్ బాక్స్లో ఈకే యాప్కు సంబంధించినటువంటి ఒక లింక్ అయితే ఉంటుంది. సో ఆ లింక్ నుంచి కానీ మీరు రిజిస్టర్ అయ్యారంటే మీకు ఆ ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు బోనస్ వస్తుంది. ఒకవేళ మనీ లాస్ అయినా లాస్ అయిన అమౌంట్ నుంచి అయితే ట్వంటీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. మీరు డిపాజిట్ చేసే ప్రతి డిపాజిట్ మీద two hundred percent welcome bonus కూడా వస్తుంది. సో ఇప్పుడు మీకు కామెంట్ బాక్స్లో ఆల్రెడీ లింక్ ఉంటుందని చెప్పా కదా, దాని మీద క్లిక్ చేయగానే లైక్ మీకు ఇలా ఒక రిజిస్ట్రేషన్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. కాంటాక్ట్ దగ్గర మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. అలానే ఓటీపీ దగ్గర మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ సెండ్ ఓటీపీ అని క్లిక్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. అలానే పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ మీకు ఒక వ్యాలిడేషన్ కోడ్ అయితే కనపడుతుంది. ఆ వ్యాలిడేషన్ కోడ్ని జస్ట్ ఇక్కడ ఎంటర్ చేసి జాయిన్ నో మీద కానీ క్లిక్ చేశారు అంటే ఈకే యాప్లో మీ యొక్క registration process అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, దీంట్లో మనకి చాలా గేమింగ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈకే బెట్ ఎక్స్చేంజీ, అలానే E K sports, cock fight, E K sports two, ఇలా మనకి చాలా గేమింగ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీకు అకౌంట్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే వాట్సాప్ అలానే లైవ్ చాట్ అయితే ఉంది, దీని మీద క్లిక్ చేసి మీ యొక్క డౌట్స్ని అయితే క్లారిఫై అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు సింపుల్గా మీ అందరికీ డిపాజిట్ ఎలా చేయాలో చెప్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా డిపాజిట్, సో దీని మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ మనకి చాలా డిపాజిట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మీ అందరికీ అర్థం కావటం కోసం సింపుల్గా ఇన్స్టెంట్ పేమెంట్ మీద క్లిక్ చేసి అయితే చూపిస్తాను. సో ఇన్స్టెంట్ పేమెంట్ మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఎంత డిపాజిట్ చేయాలనుకుంటున్నారో అంత అమౌంట్ని టైప్ చేసేసి జస్ట్ అకౌంట్ ఇన్ఫో మీద కానీ క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది అకౌంట్ ఇన్ఫో, దీని మీద అయితే క్లిక్ చేయండి. సో మీకు ఇలా ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు మీరు దేని నుంచి డిపాజిట్ చేయాలనుకుంటున్నారు, ఒక ఎగ్జాంపుల్ ఫోన్పే నుంచి డిపాజిట్ చేయాలనుకుంటున్నారు. సో దీని మీద క్లిక్ చేసినా డైరెక్ట్గా మీ యొక్క ఫోన్పే అయితే ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, డైరెక్ట్గా నా యొక్క ఫోన్పే అయితే ఓపెన్ అయింది. ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేసేసి మీ యొక్క పాస్ ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేసేసి జస్ట్ మీ యొక్క ఫోన్పే యొక్క పాస్వర్డ్ కానీ మీరు ఇచ్చేసారంటే డైరెక్ట్గా పేమెంట్ అయితే మీకు క్లియర్ అయిపోతుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కానీ మీరు చెక్ చేసుకున్నట్టయితే మీరు ఎంతైతే అమౌంట్ డిపాజిట్ చేశారో ఆ అమౌంట్ అయితే మీ యొక్క ఈకే యాప్లో అయితే యాడ్ అవుతుంది. అలానే ఫ్రెండ్స్, నా నెక్స్ట్ వీడియోలో లైవ్లో మీకు విత్డ్రా చేసి అయితే చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే నా ఛానల్ అయితే లైక్ చేయండి. Thank you.